Hi friends, welcome back to Divyacooking channel. ఈరోజు మన ఛానల్లో నేను దొండకాయ ఫ్రై చేశాను. నా స్టైల్లో దొండకాయ ఫ్రై ఎలా చేస్తానో ఇప్పుడు మీరు చూడండి. ఫస్ట్ దొండకాయ తీసుకొని సన్నగా కట్ చేసుకున్నాను. తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి తీసుకొని అవి కూడా కట్ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర వేసుకున్న తర్వాత ఆనియన్స్ వేసుకొని తర్వాత మిర్చి కూడా వేసుకొని కలపండి ఒకసారి. ఆనియన్స్ అనేది తొందరగా ఫ్రై కావాలంటే కొంచెం సాల్ట్ వేసుకోవాలి మనం, అప్పుడైతేనే తొందరగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకొని కలపండి. మీకు తగినంత సాల్ట్ కూడా వేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, నా ఛానల్ కూడా సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు చూడండి, ఆనియన్స్ అన్ని ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకొని కలిపి ఇప్పుడు మనం కట్ చేసిన దొండకాయలు అనేది అందులో వేసుకోండి. దొండకాయ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి టేస్ట్. మంచిగా ఫ్రై అయితే అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. మీరు నేను చేసినట్టు ఒకసారి ట్రై చేసి చూడండి, అప్పుడు మీరు నాకు చెప్తారు కామెంట్లో చాలా బాగుందని. ఇప్పుడు కలిపిన తర్వాత మూత పెట్టేసుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేసేయండి. తర్వాత మూత తీసాక చూడండి ఎంత బాగా ఫ్రై అయిందో. ఇప్పుడు ఒక హాఫ్ హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. కారం అనేది దొండకాయ నైంటీ పర్సెంట్ కుక్ అయినాకనే కారం వేసుకోవాలి, లేదంటే మాడిపోతుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ కూడా చేయండి.
చూడండి ఎంత బాగుంది. మధ్య మధ్యలో ఒకసారి కలుపుతూనే ఉండాలి, లేదంటే కింద అడుగంటిపోతుంది. ఎందుకంటే కారం వేసాం కదా, తొందరగా మాడిపోతుంది. ఇప్పుడు లాస్ట్లో కో కొత్తిమీర వేసుకొని వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.